హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Ramyasri. Welcome back to Kitchen Bonanza అండి. ఈరోజు మనం కమ్మగా ఉండే దోసకాయ పప్పునైతే తయారు చేసుకుందామండి. జనరల్గా అయితే మనం పాలకూర పప్పు లేదంటే ఎక్కువగా టమాటా పప్పునే ఇష్టపడతాము. కానీ ఒక్కసారి నేను చెప్పే విధంగా ఇలా దోసకాయ పప్పును తయారు చేసుకున్నారనుకోండి, వారానికి ఒక్కసారి అయితే కంపల్సరీ చేసుకుంటారు. అంత టేస్టీగా ఉంటుందండి. అన్నంలో కానీ చపాతీకి కానీ మంచి కాంబినేషన్ అండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా దోసకాయ పప్పుని ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా నేను ఇక్కడ ఒక దోసకాయని తీసుకున్నానండి. ఇది వెయిట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉందండి. అంటే పావు కేజీ పప్పుకి సరిపడా దోసకాయని తీసుకున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు దీని చెక్కు తీసేసి దాంట్లో ఉన్న ఇత్తుల్ని తీసేసుకుందామండి. ఒక్కొక్కసారి దోసకాయ అనేది చేదుగా ఉంటుంది, మనము చూసి తీసుకోవాలి. ఇప్పుడు ఇత్తుల్ని తీసేసాక ఒకసారి టేస్ట్ చూసుకోవాలండి. చేదుగా ఉంటే మనం వేయకూడదు. ఇప్పుడు దోసకాయని చెక్కు తీసేసాము, అలాగే కడిగేసుకున్నాను కూడా. ఇప్పుడు ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకుందామండి దోసకాయ ముక్కల్ని. ఎందుకంటే నేను ఇక్కడ కుక్కర్లో ఉడకబెడుతున్నాను పప్పుని కాబట్టి కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. మనకి ఇవి ఉడికి చిన్నగా అయిపోతాయండి. ఎందుకంటే దీంట్లో వాటర్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి అవి సైజ్ అనేటివి చిన్నగా అయిపోతుంది. అందుకని చెప్పేసి నేను ఇక్కడ పెద్ద ముక్కలుగా కట్ చేశాను. మనకి పప్పులో ముక్కలు అనేటివి కనిపించాలి కాబట్టి ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి ఒక కప్పు వరకు కందిపప్పును వేసానండి నేను ఇక్కడ. ఇప్పుడు ఒక రెండు మూడు సార్లు నీళ్ళని వేసి శుభ్రంగా కడిగేసుకుందాము. ఇప్పుడు పప్పుని కడిగేసుకున్నాం కదండి. దీనిలోకి మనము కట్ చేసుకున్న దోసకాయ ముక్కల్ని వేసుకుందాము. అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపుని, అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు అయితే కారాన్ని వేస్తున్నాను నేను ఇక్కడ. మీరు టేస్ట్ని బట్టి వేసుకోండి. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి ముద్ద అండి, మరి ఎక్కువగా కాదు, వేయకున్నా పర్వాలేదండి. ఇప్పుడు ఒకటి గ్లాస్ వరకు అయితే వాటర్ని యాడ్ చేసుకుందామండి. ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇక్కడ నేను ఉప్పును వేయట్లేదండి, పప్పు ఉడకదని చెప్పేసి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందామండి హై ఫ్లేమ్లో. ఇప్పుడు మూడు విజిల్స్ అయిపోయాయండి, స్టీమ్ మొత్తం వెళ్ళిపోయింది. చూసారు కదండి, పప్పు మంచిగా ఉడికిపోయింది. మనకి ముక్కలు కూడా మంచిగా కనిపిస్తున్నాయి. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకుందాము. ఒకసారి కలిపేసుకుందాము పప్పుని.
ఇప్పుడు దీంట్లోకి మీరు కావాలనుకుంటే కొంచెం చింతపండు రసాన్ని కూడా వేసుకోవచ్చు, పులుపు కావాలనుకుంటే. ఆల్రెడీ బుడమకాయలో దోసకాయలో మనకి పులుపు ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ వేయలేదండి. చాలా బాగుంటుంది అలా కూడా. మీరు పులుపు ఎక్కువగా తినాలనుకుంటే కొంచెం చింతపండు రసాన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొన్ని నీళ్ళు వేసానండి, ఒక హాఫ్ గ్లాస్ వరకు. కొంచెం పల్చగా ఉంటేనే బాగుంటుంది కదా పప్పు. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పప్పుని ఉడికించుకుందామండి. ఎందుకంటే మనం ఉప్పు వేసాము, నీళ్ళని కూడా యాడ్ చేసాము కదా. ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు మనము దీనిలోకి పోపును పెట్టుకుందామండి. దోసకాయ పప్పులోకి స్టవ్ వెలిగించేసి ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ని వేసుకుందామండి, ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు. చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది కదండి, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అండి. ఇవి మంచిగా చిట్టుపట్టలాడాక ఒక రెండు ఎండుమిర్చిలను కూడా వేసుకుందాము. అలాగే వెల్లుల్లి రెబ్బలండి, ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బల్ని కూడా మంచిగా దూరగా వేయించుకుందాము. వేసాక ఒక రెండు నిమిషాల పాటు ఈ పోపుని మంచిగా వేయించుకుందాము, మంచి వాసన వచ్చేంత వరకు వెల్లుల్లిలోంచి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు అండి. ఇవన్నీ బాగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు పప్పులోకి వేసేసుకుందాము. ఏదైనా ఉప్పు కారం తక్కువగా ఉంటే అడ్జస్ట్ చేసి వేసేసుకోండి పోపు వేయక ముందుకే. ఇప్పుడు పోపును వేసేసుకుందామండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.